కమల్ హాసన్ తరువాత సౌత్ ఇండియాలో విలక్షణ నటుడిగా మంచి పేరున్న స్టార్ అంటే చియాన్ విక్రమ్ అని వెంటనే చెబుతారు. సినిమాలో క్యారెక్టర్ కోసం తనని తాను ఏ విధంగా అయినా మార్చుకోగల సత్తా విక్రమ్కి ఉంది. అతని ప్రత్యేకత కూడా అదే. కమర్షియల్ సినిమా చేయాలన్నా, ప్రయోగాత్మకంగా కథలతో దర్శకులు వచ్చినా విక్రమ్ సిద్ధంగా ఉంటారు. క్యారెక్టర్ నచ్చితే దానికోసం తనను తాను పూర్తిగా మార్చేసుకుంటారు. స్టార్స్లో చాలామంది ఏ సినిమాలో క్యారెక్టర్ చేసినా తమ బాడీ లాంగ్వేజ్కి సెట్ అయ్యే విధంగా ఆ పాత్రని మార్చేసుకుంటారు. కానీ విక్రమ్ మాత్రం ఆ క్యారెక్టర్కి సరిపోయే విధంగా తన బాడీ లాంగ్వేజ్, ఫిజిక్స్ చేంజ్ చేసుకుంటుంటారు. అందుకే విలక్షణ నటుడిగా సౌత్లో అతనికి ప్రత్యేకమైన ఇమేజ్ ఉంది. అయితే చియాన్ విక్రమ్ ఇరవై ఏళ్ల క్రితం అపరిచితుడు సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్నారు. ఆ తర్వాత చాలా సినిమాలు చేసినా అపరిచితుడు రేంజ్లో సక్సెస్ని మళ్ళీ చూడలేదు. ఆయన సినిమాలు కమర్షియల్ హిట్ అయినా కూడా విపరీతమైన హైప్, ఇంపాక్ట్ క్రియేట్ చేసి మూవీస్ అయితే రాలేదని చెప్పాలి. కమర్షియల్ హీరోగా కోలీవుడ్లో విక్రమ్కి సాలిడ్ మార్కెట్ ఉంది. తెలుగులో మాత్రం ఆయన సినిమాలు డబ్బింగ్ వర్షన్లో రెగ్యులర్గా వస్తూనే ఉన్నా పెద్దగా ప్రభావం చూపడం లేదు. రెండు వేల ఇరవై రెండులో విక్రమ్ మహాన్ మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమాలో తన కొడుకు ధ్రువ్ విక్రమ్తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకున్నారు. కార్తీక్ సుబ్బరాజు దర్శకత్వంలో ఈ మూవీ తెరకెక్కి డైరెక్ట్గా ఓటీటీలో రిలీజ్ అయ్యింది. సినిమా బాగుందనే టాక్ సొంతం చేసుకుంది. ఆ తరువాత వచ్చిన కోబ్రా ఆశించిన స్థాయిలో సక్సెస్ అందుకోలేదు. మణిరత్నం దర్శకత్వంలో తెరకెక్కిన పొన్నియన్ సెల్వన్ సిరీస్లో ఆదిత్య కరికాలన్గా విక్రమ్ నటించారు. ఆయన క్యారెక్టర్కి ప్రశంసలు లభించినా కూడా మూవీ సిరీస్ సక్సెస్ కాలేదు. ప్రస్తుతం తంగలాన్ సినిమాతో చియాన్ విక్రమ్ ఆగస్టు పదిహేనున ప్రేక్షకుల ముందుకి రాబోతున్నారు. పారంజిత్ దర్శకత్వంలో పీరియాడికల్ జోనర్లో ఈ మూవీ తెరకెక్కింది. ఈ చిత్రంలో విక్రమ్ ద్విపాత్రాభినయం చేస్తున్నారు. ఒక క్యారెక్టర్లో ట్రైబల్ వీరుడిగా కనిపిస్తున్నాడు. ఈ క్యారెక్టర్ కోసం విక్రమ్ తనని తాను పూర్తిగా మార్చుకుని సన్నగా అయ్యారు. అలాగే సినిమా మొత్తం కేవలం ఒక గోచీతో కనిపించబోతున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్కి మంచి స్పందన వచ్చింది. ఓ విధంగా ప్రాణం పెట్టి తంగలాన్ సినిమాని విక్రమ్ చేశాడని చెప్పొచ్చు. చియాన్ విక్రమ్కి do or die లాంటిది. అపరిచితుడు లాంటి ఇంపాక్ట్ ఫుల్ సక్సెస్ అందుకుని ఇరవై ఏళ్లు అయిపోతుంది. ఈసారి అతని ఆశలన్నీ కూడా తంగలాన్ సినిమాపైనే ఉన్నాయి. ఈ సినిమా కోసం ఏకంగా వంద కోట్ల వరకు బడ్జెట్ అయినట్లు తెలుస్తుంది. ఒక పారంజిత్కి కోలీవుడ్లో దర్శకుడిగా మంచి సక్సెస్లు ఉన్నాయి. ఆయన ఎంచుకునే కాన్సెప్టులు కూడా చాలా ఎమోషనల్ ఇంపాక్ట్ కంటెంట్తో ఉంటాయి. అయితే తంగలాన్ సినిమాపై భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. మరి వాటిని ఏ మేరకు అందుకుంటారు అనేది చూడాలి.